నిర్మల
గోవింద
నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన
గోవింద
నవనిత చోర
గోవింద
శుగన పాలక పాప విమోచక
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
వానర సేవిత వారధి బంధన ఏడు కొండలవాడ ఏక స్వరూప
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
రామకృష్ణ
గోవింద
రఘుకుల నందన ప్రత్యక్ష దేవా పరమ దయాకర గోవింద
గోవింద గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
బిల్వపతార్చిత భిక్ష సంసుత శ్రీపురం రూప శివ కేశవమూర్తి
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
బ్రహ్మాండ రూప భక్త రక్షక నిత్య కళ్యాణ నీరజనాభ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీరామ ప్రియ శ్రీనివాస
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద
స్వామి శరణం. టైం కొంచెం లేట్ అయ్యుండొచ్చు, తృప్తిగా భోజనం చేయండి స్వామి. కొంత
స్వామి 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 స్వాములందరికీ స్వామి శరణం. సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర మరి బాన్సువాడ నుండి బయలుదేరి ఇది రెండో రోజు. మరి రెండో రోజు మన శంకరంపేట గ్రామంలో గత నాలుగు సంవత్సరముల నుండి మన ప్రియ గురుస్వామి మురళీ పంతులు స్వామి, మరి చారి గురుస్వామి, మరి అదేవిధంగా వేణు వేణు గురుస్వామి, మరి వారు ఎంతో ప్రేమతోటి మరి ఈ గ్రామంలో మనం గతంలో నాలుగు సంవత్సరాల కింద మనం బాన్సువాడ నుండి పిట్లం నుండి భిక్ష తెప్పించుకునే వాళ్ళం. మరి అది తెలుసుకొని మరి గురుస్వాములు మరి అక్కడి నుండి ఎందుకు తెప్పించుకుంటారు, మనమే ఏర్పాటు చేద్దాం కదా అని చెప్పేసి గత నాలుగు సంవత్సరాల నుండి మహాపాదయాత్ర గురుస్వాములకు స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నటువంటి ముగ్గురు గురుస్వాములకు ఆయుర ఆరోగ్యాలు కలగాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, సదా అయ్యప్ప స్వామి సేవలో ఉండాలని, వారు కోరుకున్న కోరికలు నెరవేరాలని మనం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీధర్మ శాస్త్రాన్ని మనస్ఫూర్తిగా కోరుకొని మనం వారు ఆజ్ఞ ఇచ్చిర్రు, మనం కడుపుండా తీసుకోవాలి. స్వామి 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 తీసుకో. స్వామి సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర ఈ సంవత్సరం పదహారవ సంవత్సరం పాదయాత్ర కొనసాగిస్తున్నాం. మరి ఇది వేణుగోపాల్ గురుస్వామి ఆశీర్వచనంతో ప్రారంభమైనటువంటి యాత్ర. మరి ఈరోజు బాన్సువాడ, నిన్న బాన్సువాడలో ప్రారంభమై ఈరోజు శంకరంపేట పొద్దున్నే చేరుకున్నాం. మరి ఇక్కడ గత నాలుగు సంవత్సరముల నుండి మన మురళీ స్వామి, మురళీ గురుస్వామి, చారి గురుస్వామి, మరి అదేవిధంగా వేణు గురుస్వామి వారి ఆధ్వర్యం లోపల మరి ఇక్కడ స్వాములందరికీ మరి ఎంతో ప్రేమపూర్వకంగా భిక్ష ఏర్పాటు చేసి మమ్మలను కడుపులో పెట్టుకొని చూసుకునే విధంగా చూసేటటువంటి గురుస్వాములు వీరు గత నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అంతకుముందు మరి ఇక్కడ నుండే మేము చాలా సంవత్సరాలు పోయినా కానీ మరి బాన్సువాడ నుండి పిట్లం నుండి భిక్ష వచ్చేది. మరి వారి వారికి తెలియగానే ఎంబడే ఇక్కడ మన బాబా శంకరంపేట.
పెట్టుకెళ్ళి వెళ్ళేటటువంటి గురు స్వాములకు, పాదయాత్ర స్వాములకు మేమే ఏర్పాటు చేస్తామని చెప్పేసి గత నాలుగు సంవత్సరాల నుండి భిక్ష ఏర్పాటు చేస్తున్నటువంటి మన చారి గురుస్వామికి, మురళీ గురుస్వామికి, వేణు గురుస్వామికి ప్రత్యేకంగా సువర్ణభూమి మహాపాదయాత్ర తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు కలగాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, సదా అయ్యప్ప స్వామి సేవలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. స్వామి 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 కండల్ మోక్షం కిట్టు స్వామి మారే అయ్యప్ప మారే నెయ్యి అభిషేకం స్వామికే కర్పూర దీపం స్వామికే శరణం అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప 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 అయ్యప్ప
ఓం గురునాథ
అయ్యప్ప అయ్యప్ప శరణం
శరణం
అయ్యప్ప శరణం
అయ్యప్ప శరణం
అయ్యప్ప శరణం.
అభిషేకం కర్పూర దీపం చందనాభిషేకం
స్వామికే
అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం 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 అయ్యప్ప
అయ్యప్ప శరణం అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప నడిపించప్ప అయ్యప్ప నడిపించప్ప అయ్యప్ప ముల్లల్లోనా అయ్యప్ప ముల్లల్లోనా అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప
స్వామి
స్వామి శరణం.
అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందోమప్ప అయ్యప్ప భక్తులమప్ప అయ్యప్ప దీవించప్ప అయ్యప్ప కాపాడప్ప అయ్యప్ప కరుణించప్ప. రామ లక్ష్మణ జానకి హనుమానికి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. శక్తానే శక్తియే అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. పాదయాత్ర స్వాములకి దారి మధ్యలో వాటర్ బాటిల్ సేవ చేసుకోవడం జరిగింది. స్వామికి స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. దారి మధ్యలో గురుస్వామి ఓఆర్ఎస్ ఎనర్జీ కోసం ఇవ్వడం జరిగింది. స్వామి పాదయాత్రలో ఈ విధంగా అడుగడుగున సేవా కార్యక్రమాలు ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది స్వామి పాదయాత్ర, చాలా చాలా బాగుంటుంది. జీవితంలో ఒక్కసారైనా పాదయాత్ర చేయాలనుకుంటే మన సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్రలో చేయండి.